అక్కడే ఉండి అక్కడే ఉండి రక్షణ పొందాలనుకున్న వాళ్ళు కూడా మీరు చేయి చూపించండి. గర్భఫలం లేని వాళ్ళు, వివాహం కాని వాళ్ళు, అప్పుల సమస్యలతో ఉన్న వాళ్ళు, వ్యాపారాల్లో పంట పొలాల్లో లాభాలు లేని వాళ్ళు, ఇంకా ఎవరైనా ఉంటే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు, భార్యాభర్తల మధ్యలో గొడవలు అవుతున్నాయి. భార్యాభర్త వినండి, మీరు కొట్టుకు చావడం వల్ల మీ పిల్లలకి ఏమి నేర్పిస్తున్నారు? ఎంతసేపు నేను గెలవాలి నేను గెలవాలని కాదు, మీరిద్దరూ కలిసి యేసయ్యని గెలిపించండి. మీ భార్యాభర్తల మధ్యలోకి గొడవలు అవుతున్నాయంటే దానికి కారణం ఏంటో తెలుసా? మీ మధ్యలోకి మీరు మూడో వ్యక్తిని తెస్తున్నారు. ఏ కుటుంబంలోనైనా భార్యాభర్తల మధ్యలో గొడవలు అవుతున్నాయంటే దానికి కారణం మీరు మూడో వ్యక్తిని తేబట్టే. ఆనాడు అవ్వ ఆదాము మధ్యలోకి మూడో వ్యక్తి వచ్చాడు కాబట్టి ముప్పు జరిగింది. మీ భార్యాభర్తల బంధం మధ్యలోకి మూడో వ్యక్తిని తేవద్దు. ఏదున్నా భర్తగా భార్యగా మీరు మీరు కూర్చొని మాట్లాడుకోండి. నీ భర్త కోసం నువ్వు తగ్గించుకో, నీ భార్య కోసం నువ్వు తగ్గించుకో. నేను గెలవాలి నేను గెలవాలన్నంత అంతసేపు ఎవరు గెలవలేరు. మీరిద్దరూ కలిసి యేసయ్యని గెలిపిద్దాం అనుకున్న రోజుని దేవుడు నీ పట్ల కార్యం చేస్తాడు. కుటుంబాలను కట్టే దేవుడు యేసయ్య. మీ భార్య భర్తల ఐక్యతను పాడు చేసిన అపవాది శక్తులు లయమగును గాక. అలాగే అనారోగ్యాలతో బాధపడుతున్న వారు అక్కడే ఉండి, ఒకవేళ రాలేని పరిస్థితి అయితే అక్కడే ఉండి చేయి చూపించండి, మీ కొరకు ప్రార్థిస్తాను. రాగలిగిన వాళ్ళు ముందుకు రండి, లేదంటే అక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉండండి. అనారోగ్యాలతో బాధపడుతున్న వారు, అలాగే ఎగ్జామ్స్ లో దేవుడు మంచి మార్కులు ఇచ్చాడు, దాన్ని బట్టి దేవుడిని నేను స్తుతించాలనుకుంటున్నాను అన్న వాళ్ళు కూడా మీ చేయి చూపించండి. మంచి భవిష్యత్తు దేవుడు నీకు దయచేస్తాడు. నీకు ఇచ్చిన ఈ విజయం నువ్వు ఇంకా అనేక విజయాలు చూస్తావని దేవుడు నీకు ఇచ్చాడు. ఎవరైతే ఎగ్జామ్స్ లో చక్కగా పాస్ అయ్యారో పిల్లలు, మీకు దేవుడు భవిష్యత్తులో మంచి భవిష్యత్తుని ఇవ్వబోతున్నాడు ఇంకా. కాబట్టి దేవ ఇచ్చిన ఈ విజయానికే నీకు వందనాలు. ఈ విజయంతో నేను ఆగకూడదు. ఇలాంటి విజయాలు ఎన్నో నేను మా అమ్మా నాన్నలకు చూపించాలి, మా సంఘానికి.